ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 5/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఈశ్వరీయ సంతానము నుండి యువరాజులుగా అవ్వనున్నారు. మీరు ఏ వస్తువుపైన కోరికను ఉంచుకోకూడదు. ఎవ్వరినీ ఏమీ అడగకూడదు. మీరు మీ ఆరోగ్యాన్ని బాగా ఉంచుకునేందుకు స్మృతి యాత్రను చేయాలి. సంతోషము లాంటి మందు లేనేలేదు. మీరు ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి. జ్ఞాననశాలో ఉండండి. ఈశ్వరీయ యజ్ఞములో దధీచి ఋషివలే మీ ఎముకలను సైతము ఇవ్వండి. అప్పుడే మీ ఆరోగ్యము బాగుపడుతుంది. కేవలము వస్తు వైభవాల ఆధారంగానే ఆరోగ్యము తయారు కాదు. మీరు తండ్రి శ్రీమతముపై నడుస్తూ విశ్వములో సుఖశాంతుల రాజ్య స్థాపనను చేస్తున్నారు. సుఖము మరియు శాంతి ఈ రెండు పదాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. శివబాబా మీకు బేహద్దు జ్ఞానాన్ని ఇస్తున్నారు. కావున మీ బుద్ధిని విశాలముగా ఉంచుకొనండి. మందబుద్ధి గల పిల్లలు జ్ఞానాన్ని అర్థము చేసుకోలేరు. స్వయాన్ని ఈశ్వరీయ సంతానముగా భావించండి. అప్పుడే అనేక జన్మల పాపాలు అంతమైపోతాయి. రోజంతటిలో కనీసము కొన్ని నిమిషాలు కూడా స్మృతి చేయని వారు చాలామంది ఉంటారు. బుద్ధి అటూ ఇటూ భ్రమిస్తూ ఉంటుంది. మీరు సంపూర్ణ ఏకాగ్రతతో ఉంటూ జ్ఞానమురళిని వినాలి. మురళి వినేటప్పుడు మీ రోమరోమాలు పులకించిపోవాలి. ఒక్క తండ్రి శ్రీమతము ద్వారా మీరు వికర్మలను వినాశనము చేసుకోవాలి. మీ రాజధానిని మీరే స్థాపన చేసుకుంటున్నారు. పంచవికారి రావణుడిపై విజయాన్ని పొందేవారే సత్యమైన యోధులు. బాబా మిమ్మల్ని మందిర యోగ్యముగా తయారు చేస్తున్నారు. ఈ నష ఉన్నప్పుడే మీకు సంతోషము ఉంటుంది. బాబా మనకు అపారమైన ఖజానాను ఇస్తున్నారు. దీని ద్వారా మీరు భవిష్య 21 జన్మల వరకు ఎప్పుడూ ఏమీ అడగవలసిన పనే ఉండదు.
జ్ఞానధారణ చేయుటకు మీ బుద్ధి విశాలముగా ఉండాలి. అనగా మీ బుద్ధి 7 అడుగుల పొడుగుతో ఉండాలి. బాబా పిల్లలకు జ్ఞానాన్ని తెలియచేస్తూ ఈశ్వరీయ ఉల్లాస ఉత్సాహములోకి తీసుకుని వస్తారు. స్మృతి చేస్తూ ఉన్నట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. వికారాలే మీకు అతిపెద్ద శత్రువులు. ఇప్పుడు భారతదేశంలో అపారమైన దుఃఖము ఉంది. దుఃఖాన్ని ఇచ్చేవాడు రావణుడు. ఇప్పుడు ఈ పాత ప్రపంచము అంతము కానున్నది. శివబాబా సత్యమైన స్వామి. మీరు నడుస్తూ తిరుగుతూ వారిని స్మృతి చేస్తూ ఉండాలి. శివబాబా మీకు ఈశ్వరీయ బుద్ధిని ఇస్తున్నారు. మీరు ఈశ్వరీయ సంతానులు. స్వయాన్ని పరమాత్ముని సంతానముగా భావించండి. ఈశ్వరీయ స్నేహి సహయోగిలే భవిష్య ఉన్నతమైన పదవిని పొందుతారు. మీలో ఎప్పుడూ అహంకారము ఉండరాదు. ఎవ్వరినీ అసంతుష్టపరచరాదు. మీరు కూడా అసంతుష్టము కారాదు. పిల్లలైన మీరు ఈ అతి కొద్ది సమయంలోనే అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. మన్మనాభవ మహామంత్రాన్ని తెలియచేయండి. గీతలో పిండిలో ఉప్పు వలె కొన్ని పదాలు మాత్రమే ఉన్నాయి. మీరు సత్యమైన గీతా జ్ఞానాన్ని తెలియచేయండి. ఈ విశాలమైన డ్రామా చాలా పెద్దది. ఇది అతిపెద్ద ప్రపంచము. ఇందులో బేహద్దు మనుషులు ఉన్నారు. కేవలము మీరు మాత్రమే స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నారు. ఈ విధంగా ఆలోచిస్తూ మీరు సంతోషంలో ఉండాలి. ఈ జ్ఞానము చాలా సహజమైనది. అర్థము చేయించే మీరు రమణీకముగా ఉండాలి. అనేక రకాల యుక్తులతో జ్ఞానాన్ని అర్థము చేయించండి. బేహద్దు తండ్రి మీకు సమయప్రతి సమయము డైరెక్షన్లను ఇస్తూ ఉంటారు. సేవాధారి పిల్లలే తండ్రి హృదయంపైకి ఎక్కుతారు. మీరు అందరినీ అమరలోక వాసులుగా తయారు చేయాలి. తండ్రి పిల్లలకు ఎంతో ధైర్యాన్ని కలిగిస్తారు. జ్ఞానాన్ని ధారణ చెయ్యండి. దేహాభిమానముతో ఉంటే జ్ఞానధారణ జరగదు. తండ్రి స్మృతి ద్వారా మీరు వేశ్యాలయము నుండి శివాలయంలోనికి వెళ్తున్నారు.
ప్రియమైన ఆత్మీక ఈశ్వరీయ పిల్లలారా, శ్రీమతముపై నడుస్తూ మహారథులుగా అయినట్లయితే భవిష్య రాజకుమారులుగా అవుతారు. ఇదే మీ లక్ష్యము. ఒక్క సత్యమైన తండ్రియే మీకు అన్ని విషయాలను బాగా అర్థము చేయిస్తున్నారు. మీరు సేవ చేయండి, ఇతరుల కళ్యాణమును చేస్తూ ఉండండి. యోగబలము ద్వారానే మీరు ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించగలరు. మధురమైన తండ్రి అందరికీ సేవను చేస్తున్నారు. మరి మీరు కూడా అందరికీ తండ్రి సందేశాన్ని ఇచ్చే సేవను చేయండి. మీరందరూ పరస్పరములో ఆత్మీక సోదరులు. మీ సోదరులందరికీ తండ్రి సందేశాన్ని తెలియచేయాలి. వారు వచ్చి స్వర్గ స్థాపనను చేస్తున్నారు. పిల్లల ద్వారానే తండ్రి స్వర్గ ద్వారాలను తెరుస్తారు. పాత ప్రపంచం వినాశనం కావటానికి ముందుగానే తండ్రి నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకోండి. మీరు మీ మిత్ర సంబంధీకులకు జ్ఞానాన్ని తెలియచేయండి. ఇందులో ఎప్పుడూ సంశయపడరాదు. తండ్రి సేవ చెయ్యకపోతే ఉన్నతమైన పదవిని పొందనేలేరు. యోగ బలము ద్వారా మీ అన్ని కోరికలను సమాప్తము చేసుకోవాలి. ఎప్పుడూ ఎవ్వరిని అసంతుష్టపరచకూడదు. స్వయము కూడా అలా కాకూడదు. తమ సేవా అహంకారాన్ని ఎప్పుడూ ప్రదర్శించవద్దు. వరదానము: బ్రాహ్మణ జీవితములో తండ్రి ద్వారా ప్రకాశ కిరీటాన్ని ప్రాప్తి చేసుకునే మహాభాగ్యవాన్ ఆత్మాభవ. సంగమయుగ బ్రాహ్మణ జీవితపు విశేషతయే పవిత్రత. పవిత్రతకు గుర్తు ప్రకాశ కిరీటము. ఇది ప్రతి బ్రాహ్మణ ఆత్మకు తండ్రి ద్వారా లభిస్తుంది. స్లోగన్: కోరికలకు వశమై అలిజడి చెందుతున్న ఆత్మలను బేహద్దు వైరాగ్య వృత్తితో వారి వ్యాకులతను దూరము చేయండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.